Hi, good morning friends, మీ Ashmoji Ashok. కోట్ల మంది అభిమానులు ఎదురు చూస్తున్న రోజు శుభదినం వచ్చింది. అదే హరిహర వీరమల్లు టీజర్ రిలీజ్ అయింది నిన్న. ఆ టీజర్ రివ్యూ చూద్దాం, ఎలా ఉంది టీజర్, పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ ఎలా ఉంది, ఇంకా విషయాలు ఏంటి అనేది తెలుసుకుందాం. రియల్గా హరిహర వీరమల్లు టీజర్ ఇప్పుడు వరకు వచ్చిన పవన్ కళ్యాణ్ కాదు, తెలుగు ఇండస్ట్రీలో ఉన్న టీజర్లో నెంబర్ వన్ టీజర్, అత్యద్భుతంగా ఉంది. Each and every minute, every second కూడా చాలా బాగుంది. టీజర్ స్టార్టింగ్లోనే పాప నాన్న మనల్ని ఇంకా బతికే బతకనివ్వరా వీళ్ళు, మనల్ని కాపాడు కాపాడేవాడు ఎవడో లేడా అన్న ఒక డైలాగ్తో స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి చివరి పవన్ కళ్యాణ్ గారి యొక్క భుజం పైన గద్ద వాలే వరకు కూడా ఎక్కడ కూడా ప్రేక్షకుడిని నిరుత్సాహపరచలేదు. ఈ సినిమా మొత్తం చూసినట్లయితే టీజర్లో పవన్ కళ్యాణ్ ఒక రాబిన్ హుడ్ రోల్ పోషించాడు. కాకపోతే ఆ రాబిన్ హుడ్ రోల్ ఏంటంటే ఉన్న వాళ్ళను కొట్టి దోచుకొని లేని వాళ్ళకి పెట్టడం. ఇక్కడేంది అంటే ఢిల్లీ సుల్తానుల దగ్గర వాళ్ళు ఢిల్లీ సుల్తానుల ప్రజల దగ్గర దోచుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటే వాళ్ళ యొక్క అరాచకాలను, వాళ్ళ యొక్క దోపిడీలను ఆపడానికి ఒక దొంగ ఒక నాయకుడు అయిపోయి ప్రజల సం మద్దతుతో ఆ ఢిల్లీ నాయకులను కూలగొట్టి వాళ్ళ సంపదను పేదవాళ్ళకు పంచుతాడు. ఇదే క్లుప్తంగా ఈ హరిహర వీరమల్లు టీజర్. దీంట్లో చూసినట్లయితే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఫైట్స్ చిన్న చిన్న రెండు బిట్లు చూపించారు, అత్యద్భుతంగా ఉన్నాయి. ఇది కరాటే కంటే కూడా ఖుషీలో పవన్ కళ్యాణ్ గారి ఫైట్ ఉంది కదా ఖడ్గంతో, ఆ ఫైట్ కంటే కూడా ఇది సూపర్గా ఉండే ఫైట్ అర్థమవుతూ ఉంది ఈ ఫైట్స్ అన్నీ కూడా. ఇకపోతే హీరోయిన్ చాలా చాలా అద్భుతంగా ఉంది, పవన్ కళ్యాణ్కి సరైన జోడి అనిపిస్తూ ఉంది. ఇక మొత్తం చూసినట్లయితే ఈ సినిమా రాజులకి మరియు దొంగకి మధ్య పోటీ ఉంటుంది. దానిని బట్టి అర్థమవుతుంది పవన్ కళ్యాణ్ గారి యొక్క యాక్టింగ్ ఈ సినిమాలో ఎరగదీశాడు. ఈ టీజర్ చూసినట్లయితే అర్థమవుతుంది. ఎస్, కాకపోతే పవన్ కళ్యాణ్ గారి వెంట ఒక గద్ద ఉంటుంది. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్తో పాటు ఒక మెయిన్ రోల్ గద్ద పోషిస్తుంది అనేది మాత్రం మనకి టీజర్ ద్వారా అర్థమవుతుంది. లేకపోతే బాబీ డియోల్ అత్యద్భుతంగా యాక్టింగ్ చేశాడు అనుకోవచ్చు. ఒక యానిమల్ సినిమాలో బాబీ డియోల్ ఎలా చూసామో దీంట్లో ఒక ఢిల్లీ సుల్తాన్గా బాబీ డియోల్ పాత్ర చాలా బాగా పోషించాడు. పవన్ కళ్యాణ్ ఢీకొనడానికి ఒక సమవుజ్జి ఎంత అవసరమో సేమ్ బాబీ డియోల్ దీంట్లో కరెక్ట్గా సరిపోయాడు. సో టీజర్ చూస్తే సూపర్గా ఉంది. కాకపోతే దీంట్లో హరిహర వీరమల్లు పార్ట్ వన్ అనేసాడు. అంటే ఈ హరిహర వీరమల్లు అందరూ అనుకున్నట్టు ఒకటే మూవీ కాదు, పార్ట్ వన్ పార్ట్ టూగా రాబోతూ ఉంది. ఖచ్చితంగా టీజర్ చాలా బాగుంది, సూపర్గా ఉంది. అందరం కూడా వెయిట్ చేద్దాం ఈ టీజర్ సినిమా చూసేదానికి. ఖచ్చితంగా ఈ సినిమా బ్లాక్ బస్టర్ కాబోతుంది. దాంట్లో మన వంతు పాత్ర పోషిద్దాం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్గా. Thank you friends. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.